హాయ్ ఫ్రెండ్స్, కలిసుంటే కలదు సుఖం అనే కథ చెప్తా వినండి. ఒకసారి రంగయ్య చేతికుండే ఐదు వేళ్లకు గొడవ వచ్చింది. అందరికంటే లావుగా బలంగా ఉండేది నేనే, నేను లేకుంటే ఏ పని జరగదు కాబట్టి నేనే గొప్ప అనింది బొటన వేలు. ఏది ఎక్కడ ఉందో చూపించేదాన్ని నేను కాబట్టి, అసలు మీ అందరికన్నా పొడుగుండేది నేను కాబట్టి నేనే గొప్ప అనింది నడుమ వేలు. అసలు మీ అందరికన్నా పొడుగుండేది నేను కాబట్టి నేనే గొప్ప అనింది నడుమ వేలు. బంగారు ఉంగరమైనా రతనాల ఉంగరమైనా మొదట తొడిగేది నాకే కాబట్టి నేనే గొప్ప అనింది ఉంగరపు వేలు. దేవునికి మొక్కేటప్పుడు అందరికన్నా ముందుండేది నేను కాబట్టి నేనే గొప్ప అనింది చిటికెన వేలు. ఐదువేళ్లు గొడవపడి ఒకదానికొకటి సాయం చేసుకోవడా మానివేశాయి. దాంతో రంగయ్య ఏ పని చేయలేకపోయాడు. చివరికి అన్నం కూడా తినలేకపోయాడు. నీరసంగా పడిపోయాడు. దాంతో ఐదువేళ్లు మనమంతా ఒకటే, అందరం కలిసి ఉంటేనే బతకగలం అని తెలుసుకున్నాయి. అప్పటి నుండి గొడవలు మానేసి కలిసిమెలిసి ఉండసాగాయి.